ప్రోటోకాల్ కారుకే గాని నా కాళ్ళకు కాదుగా.
దేవి జయంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసిన గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాసులు గారికి, అలాగే చైర్పర్సన్ శిల్ప గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా మన తొగట వీర క్షత్రియ సమాజం తరపున చదువుకున్న పిల్లలకి ప్రోత్సాహకాలు అంటే స్కాలర్షిప్స్ ఇవ్వడం ఒక శుభ పరిణామం. ఈ రోజుల్లో మన సమాజంలో అన్ని కుల సమాజాల్లోన పిల్లలకు, బాగా చదువుకున్న పిల్లలకు ప్రోత్సాహకాలు ఇవ్వడం చాలా మంచి పని. ఈ రోజు అదే సందర్భంలో మన తొగట వీర క్షత్రియులు కూడా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ స్కాలర్షిప్ తీసుకునే పిల్లలకి అందరూ కూడా మనమందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళు ఇంకా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
సమాజం పెద్దలు, చౌడేశ్వరి ఆలయ నిర్వాహకులు, ఈరోజు ప్రతిభా పురస్కారాలు అందుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చౌడేశ్వరి మాత అనుగ్రహం అందరి మిగతా వాళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. చౌడేశ్వరి మాత జయంతి సందర్భంగా మీరందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. ఆ సందర్భంగా చౌడేశ్వరి దేవి జయంతి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా పవర్ఫుల్ గాడ్, మరి అట్లాంటి దేవి అనుగ్రహము మనందరిపైన ఉంటే ప్రజాసేవలో కానీ లేకపోతే మన కుటుంబ పోషణలో కానీ మనం ముందంజలో ఉంటామని నమ్ముతా ఉన్నా. ఈరోజు పొదటవీర క్షత్రియ కుటుంబాలకు సంబంధించిన పిల్లలు మంచి ప్రతిభా పాటవాలు కనపరిచిన వాళ్ళందరినీ ప్రోత్సహించే మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన పిల్లల్ని మనం ప్రోత్సహించుకుంటే వాళ్ళ ప్రతిభను మనం గుర్తించి ఇంకా వాళ్లకు బహుమతులు ఇస్తే భవిష్యత్తులో మరిన్ని మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఆ పిల్లలను ప్రోత్సహిస్తున్న వారి తల్లిదండ్రులకు, ఆలయ కమిటీ నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కల్పించిన అందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తగ్గేదేలే.